అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం దిబ్బవీధి కొబ్బరి తోటలో మహాశివరాత్రి సందర్భంగా అనకాపల్లి వాలీబాల్ అసోసియేషన్ ఎల్లపు గోవింద, బుద్ధ శివ, విల్లూరు ప్రసాద్ ఆధ్వర్యంలో రిఫరీలు గిరి మోహన్ రావు సమక్షంలో ఉత్తరాంధ్ర స్థాయి వాలీబాల్ పోటీలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా జీవీఎంసీ ఎనభై ఒకటో వార్డు కార్పొరేటర్ పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు, ఆదినారాయణ మహిళా కళాశాల కరస్పాండెంట్ కొణతాల రఘునాథ్, ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా అక్కడ ఏర్పాటు చేసిన శివపార్వతుల విగ్రహాలకు పూలమాల వేసి పూజా కార్యక్రమం చేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి రిబ్బన్ కట్ చేసి క్రీడాకారులను పరిచయం చేసుకుని పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ అనకాపల్లిలో వాలీబాల్ క్రీడాకారులు అనేక మంది మంచి ఉద్యోగ అవకాశాలు పొందారని, యువకులు క్రీడల పట్ల దృష్టి సారించాలని సూచించారు. యువత చెడు మార్గాలకు వెళ్లకుండా క్రీడలు దోహదపడతాయన్నారు. క్రీడాకారుల కోరిక మేరకు ఏడాదిలో రాష్ట్ర స్థాయిలో క్రీడలు నిర్వహించేందుకు తన వంతు ప్రోత్సాహం అందజేస్తామని ప్రకటించారు. అలాగే గతంలో కొబ్బరి తోటలో ప్రహారీ నిర్మాణానికి సహకారం అందించాలని క్రీడాకారులు కోరారని, జీవీఎంసీ తరపున తప్పకుండా అది కార్యరూపం దాల్చుతోందని హామీ ఇచ్చారు. క్రీడల నిర్వహణకు తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సామాజికవేత్త గంటి రవికుమార్, జార్జ్ క్లబ్ కార్యదర్శి Buddha Kasi Visweswararao, senior journalist Maddala Krishna, Pentakota Chinna, K M Naidu, Alla Santosh, Ellapu Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
Within a few minutes, third set will start. It will start, the third set will start within a few minutes. The next volleyball match by Ajay Department, T set. So they need to warm up. Good service. Yes, nice defense by in one of the players. Good drop. Yes, good shot, but good defense. Yes, beautiful drop. Wow, beautiful defense. Yes. It's a tape to top. So one more tape to take this set. Wow, good tape. Top. Whatever, it's the right amount, they have to do their level best. And one more good shot and good block, but uh, point goes to Yelamanchili.
ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన వాలీబాల్ కాంపిటీషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన రఘునాథ్ గారికి, అలాగే కాశీ మహేశ్వర్ గారికి, శ్రీరామ్కి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసిన అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. అంతేకాకుండా ఇక్కడ ఈ వాలీబాల్ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ఇంట్రెస్ట్గా మొదలు పెట్టడానికి ఎల్లపు గోవింద్ గారు, అలాగే బుద్ధ శివ గారు, విల్లూరు ప్రసాద్ వాళ్ళ మిత్రమండలి అంతా ఇంచుమించుగా వారం రోజుల నుంచి కష్టపడుతున్నారు. వాళ్ళు నార్మల్గా వాలీబాల్ వాలీబాల్ ప్లేయర్స్ అవ్వడం వల్ల దీని మీద ఎంత ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని కోర్టుని చక్కగా తీర్చిదిద్దడానికి వాళ్ళు చాలా కష్టపడ్డారు. వివిధ ప్లేసెస్ నుంచి కూడా చాలా టీమ్స్ వచ్చాయని చెప్పారు. వాళ్ళందరూ కూడా స్పోర్ట్స్ స్పిరిట్తో ఆడి ఎవరు గెలిచినా ఓడినా కూడా స్పోర్టివ్గా తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఉత్తరాంధ్రకి గుర్తొచ్చే ఏకైక కోర్టు కొబ్బరి తోట. ఈ కొబ్బరి తోటకి వన్నె తెచ్చిన వ్యక్తి వాలీబాల్ని మన ఉత్తరాంధ్ర స్థాయిలో కాదు, అత్యధిక పెద్ద స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి మరి ఎల్లప్ప గోవింద. ఈ సందర్భంగా ఎల్లప్ప గోవింద్కి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉత్తరాంధ్ర స్థాయి ఆహ్వాన పోటీలు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఎల్లప్ప గోవిందు, బుద్ధ శివ, విల్లూరు ప్రసాద్ వారి యొక్క మిత్ర బృందం అందరికీ కూడా ఈ యొక్క మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు చేస్తున్నటువంటి ఈ యొక్క క్రీడా ప్రోత్సాహానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే క్రీడను ప్రోత్సహించడం అంటే భారతదేశానికి వన్నె తేవడంతో సమానం. ఈ యొక్క క్రీడల్ని మనం ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఇంకా ముందుకు రావాలి. గత కాలంలో చాలాసార్లు ఇక్కడ ఈ కొబ్బరిపూట కొబ్బరి తోట ప్రాంగణంలో వాలీబాల్ వాలీబాల్ పోటీలు జరిగేవి. ఈ మధ్య అంటే కొన్ని సంవత్సరాలు కాదు, కొన్ని దశాబ్దాల కాలంగా కూడా జరగట్లేదు అనుకుంటున్నాను. ఇక్కడైతే కనుక ఈ యొక్క ప్రారంభించారు కాబట్టి ఇక మీద ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మరొకటి కాకుండా మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎలాంటి కార్యక్రమం నిర్వహించాలని నిర్వాహకులకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కానీ ఈసారి మీ అందరి ఆధ్వర్యంలో మనం పెద్ద ఎత్తున డెఫినెట్గా ఒక టోర్నమెంట్ అయితే ఒక మంచి టోర్నమెంట్ మనం చేద్దాం ఆశిస్తూ, ఇందాక సోదరీమని చెప్పింది, చాలా తక్కువ టైంలో ఒక అవగాహన పెట్టుకున్నామమ్మా, కంగ్రాచులేషన్స్ ఉంది. అంటే నువ్వు కూడా ఇంత అవగాహనతో మాట్లాడతావని అనుకోలేదు. ఒక రిప్రజెంటేటివ్గా సాధకవాదాలన్నీ తెలుసుకుంటున్న హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, సో మీరు ఆ రిప్రజెంటేషన్ చేయగలిగితే కొంత గవర్నమెంట్ చేయగలిగితే చేయాలి. ఎందుకంటే ఇటువంటి స్పోర్ట్స్ బోర్డు చూస్తే తెలుస్తుంది ఎంతమంది ప్రోత్సాహకులు ఉన్నారు. ఇది ఆటోమేటిక్గా మనం ఒక ఒకరో ఇద్దరు కలిస్తే అయిపోయే స్పోర్ట్స్ కాదు ఇది. చాలా ఫైనాన్షియల్ కంట్రిబ్యూషన్ ఉన్నటువంటి ఇది. ఒకవైపు మ్యాన్ పవర్ ఉండాలి, అదే పని మీద ఉన్నటువంటి మా గోవింద్ లాంటి స్పోర్ట్స్ మ్యాన్ ఉండాలి, శివరాజు వాళ్ళు.
సపోర్టర్స్ ఉన్నారు ప్రసాద్ గారికి. సో ఇది వాళ్ళ టైం డెడికేట్ చేయాలి, మనీ ఉండాలి. ఇటువంటి మంచి స్పోర్ట్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా మనం ఈ సంవత్సరంలో ఒకసారి మనం ఒక మంచి స్పోర్ట్స్ అయితే కండక్ట్ చేస్తామని మీ ఆధ్వర్యంలో చెప్తూ, మరి ఈ శివరాత్రి సందర్భంగా మీ టీం అందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి చాలా కాలం తర్వాత వచ్చింది, మీరు ఎవ్రీ ఇయర్ మీరు ఆ టైం అయితే చూసుకొని మీ అందరూ మరి చేయాలని, ఇక్కడైతే ఇక్కడికి అక్కడ క్రీడలు కానీ ఇక్కడ సంస్కృతి కార్యక్రమాలు కూడా కనుక మానవుడు ఆ కార్యక్రమాన్ని కూడా చేయాలని ఆశిస్తూ, మరి ఈ కార్యక్రమానికి చేసిన సపోర్టర్స్ ఇంకా ఎక్కువ మందిని మనం మొబిలైజ్ చేసుకొని మనం చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
కబడ్డీ, వాలీబాల్. ఆ రోజుల్లో కబడ్డీ ఒక సంవత్సరం పెడితే వాలీబాల్ ఒక సంవత్సరం పెట్టేవారు. మరి కన్నుల పండుగ అనకాపల్లి వాస్తవ్యులందరూ కూడా ఆ మూడు రోజులు కూడా మరి ఎంతో ఆనందంగా పోటీలు తిలకించి మరి ఈ నిర్వహణ చేస్తున్నందుకు వారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తూ, మరి క్రీడలు అన్నది మానవ మానసిక పరిపక్వతకు ఉదాహరణ. ఎవరైతే క్రీడల్లో రాణిస్తారో, క్రీడల్ని ఆడతారో వారికి చదువులో కూడా ముందంజలో ఉంటారన్నది మరి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే స్పోర్టివ్ స్పోర్ట్ స్పిరిట్ అన్నది క్రీడాకారులకు మాత్రమే ఉంటుంది. ఓడినా గెలిచినా వారు స్పోర్టివ్గా తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలనే తపనతో వాళ్ళు ముందుకు వెళ్తారు. మరి క్రీడాకారులు అందరూ కూడా చక్కగా ఈ వేదికని సద్వినియోగం చేసుకొని మరి ఇంకా మీరు పైకి ఎదగాలని, అలాగే రవినాథ్ గారికి చిన్న విన్నపం, నాన్నగారి పేరు మీద పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో షటిల్ టోర్నమెంట్ కండక్ట్ చేశారు. మరి నాన్నగారి పేరు మీద మీరు షటిల్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేసి అనకాపల్లికి మరి చక్కటి టోర్నమెంట్ అందించాలి. ఆ రోజుల్లో చాలా అద్భుతమైన టోర్నమెంట్ కండక్ట్ చేశారు ఎనభై నాలుగులో ఫస్ట్ షటిల్ టోర్నమెంట్. మరి మీరు ముందుండి షటిల్ కూడా అనకాపల్లిలో అద్భుతంగా ఆడే క్రీడాకారులు ఉన్నారు చుట్టుపక్కల, మరి దాన్ని కూడా ప్రోత్సహించాలి. మరి జాకీ క్లబ్లో ఇండోర్ కోర్టు తయారు చేయడం జరిగింది, అద్భుతమైన కోర్టు ఉంది. ఆ కోర్టులో మేము నిర్వహించినప్పుడు మీరు మా సహకారాన్ని అందిస్తారని మరి మిమ్మల్ని ప్రత్యేకంగా, అంటే ఇది సందర్భం కానప్పటికీ మీరు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసే వ్యక్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అలాగే మన ఇక్కడ కొబ్బరి తోటలో కూడా ప్రతి వాలీబాల్ ప్లేయర్ కూడా ఆడాలని ఆ కోరిక వాళ్ళ కలగా ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. కొబ్బరి తోట అంత స్థాయికి వెళ్ళిపోయింది ఆల్రెడీ. దీని స్థాయిని ఇంకా ఇక్కడ మన పెద్దలందరూ పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ నుంచి నేషనల్స్ ఆడే ప్లేస్ రోజు మంచి ప్రాక్టీస్ చేసి మా స్నేహితుడు కొడుకు కూడా ఇప్పుడు వైజాగ్లో నేషనల్స్ ప్రిపేర్ అవుతున్నాడు. మీ అందరు బ్లెస్సింగ్స్ అతను ఇంటర్నేషనల్స్ నేషనల్స్ ఆడాలని, ఆ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతూ ఆడుతున్నాడు. ఖచ్చితంగా మంచి ప్లేయరు మన అందరికి దీవెనలు కావాలని కోరుకుంటూ మీ అందరి బ్లెస్సింగ్స్ మరొకసారి అతని అబ్బాయి.
కార్యక్రమానికి విచ్చేసిన క్రీడాభిమానులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్రీడలు అంటే అనకాపల్లికి పుట్టిల్లు. క్రీడలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలంటే రాష్ట్రంలోనే అనకాపల్లికి ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులో దిబ్బవీధి ఆ రెండు కూడా కైవసం చేసుకున్న దానికి కారణం ఏంటంటే సీతారామ దేవస్థానం అనుబంధంగా గౌరీ నాట్య మండలి ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ చేసుకున్న సంస్థగా రాష్ట్రంలోని పేరుగాంచింది. అలాగే శ్రీ గౌరీ బాలగణపతి క్రీడా సంఘం దాని అనుబంధ సంస్థగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్థాపించారు. ఆ అప్పటి నుండి కూడా పెద్దలు డివి కృష్ణారావు గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ వాలీబాల్ ఆడుతుంటే మేము చూసి ఈ క్రీడను ఆకర్షించలే మేము కూడా ఈ క్రీడను నేర్చుకున్నాం. అలాగే నేను, దొడ్డప్ప మాస్టారు, దాడి బలరాం, విజయబాబు మాస్టారు, మన ఉల్లూరు రెడ్డమ్మ నాయుడు గారు, అలాగే మన కేఎం నాయుడు గారు, మన పిఆర్ఎస్ ప్రకాశ్రావు, వీళ్ళంతా ఒక వాలీబాల్ జట్టుగా అప్పుడు మేము ఆడేవాళ్ళమి. మేము ఆడిన తర్వాత నాకు స్పోర్ట్స్ కోటా ఫస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పోలీసు ఉద్యోగం వచ్చింది, నేను పంపలేదు. మన బలరాంకి ఎలమంచిలిలో టోర్నమెంట్ ఆడుతుంటే రైల్వేలో వచ్చింది. ఆ తర్వాత తర్వాత ప్రతి ఒక్కరు కూడా మన ఆడారి కిషోర్, ఆడారి హరి, మన తర్వాత కాండేల్ హరి హరికిషోర్, మనకి హరి బ్రదరు అతను గారు ఆర్పిఎఫ్, ఇలా వీళ్ళందరూ కూడా ఆ బీసెట్టి శ్రీనివాసరావు వేళ రైల్వేలో మంచి పొజిషన్లో ఉన్నాడు ఆర్పిఎఫ్లో. ఆ తర్వాత దాడి తులసి, వీళ్ళందరూ కూడా ఇదే క్రీడా ప్రాంగణంలో వాలీబాల్ నేర్చుకుని వీళ్ళందరూ జాతీయ స్థాయి క్రీడాకారులుగా మన ఎల్లపు గోవింద తర్వాత.